నమస్తే, నా పేరు కృష్ణ. నేను ట్రెడిషనల్ బోర్ పనిస్తున్నాను. మన తెలంగాణలో కొమరవెల్లి ఏరియాలో చేర్యాల అనే విలేజ్లో బోర్ పనిచేస్తున్నాము. మొత్తం వచ్చి ఇక్కడ నాలుగు గ్యాప్లు ఉన్నాయండి. నాలుగు గ్యాప్లు ఎక్కడ ఏమనేది ఈ వీడియోలో చూడండి. నేను ఎక్కడెక్కడ వెళ్తున్నానో అవన్నీ గ్యాప్లు అండి. ఇక్కడ వెళ్తున్నా కదా, అది గ్యాప్ అండి. ఇప్పుడు నిలబడుకున్న దగ్గర పాయింట్ వస్తుందండి మంచిగా. ఇక్కడ మంచిగా వాటర్ ఉన్నాయి. రెండు ఇంచుల వరకు వాటర్ వచ్చేదానికి అవకాశం ఉంది. చూడండి, నేను మొత్తం రెండు పద్ధతులతో చూస్తున్నాను. ఇక్కడ కొబ్బరికాయ దుసార్ తీగతో చూస్తున్నాను. ఎలా చూస్తున్నా ఏమనేది ఈ వీడియోలో చూడండి, మీకు అర్థమయ్యేట్టుగా అర్థమవుతుంది. నేను చాలా వీడియోలు పెట్టాను యూట్యూబ్లో, చూడండి. ప్రతి వీడియో చూడండి, ఎలా ఏమనేది మీకు అర్థమవుతుంది.